Kasturi గారు మమాస్ పెట్టా, డాడ్స్ పెట్టా?
Mother's pet.
హ్మ్.
I had a very good father, but my mother was not my mother.
హ్మ్.
My mother was my best friend.
Okay. Okay. హ్మ్.
So we were best friends.
హ్మ్.
నాకు my mother పెట్టు, మా మదర్కి నేను పెట్టు.
హ్మ్. ఫిల్మ్ ఇండస్ట్రీలోకి వస్తున్నారు, లేకుంటే మోడలింగ్ చేయాలి అనుకున్నప్పుడు సపోర్ట్ చేసింది ఎవరు, father or mother?
Father.
Oh! Okay.
Entire family, everybody was against it.
హ్మ్.
పెళ్ళి కాదు,
బ్యాడ్ రిమార్క్స్ ఉంటాయి.
గాసిప్ వస్తుంది,
హ్మ్.
క్యారెక్టర్ గురించి అందరూ ఏవైనా మాట్లాడతారు అని బెదిరిస్తే, My father said, ఎవరు మాట్లాడితే ఏంటి, నాకు నాకు అమ్మాయి గురించి నాకు తెలుసు, నమ్మకం ఉంది, అది నిప్పు లాంటిది, అలాగే ఉంటుంది అని చెప్పారు.
హ్మ్. హ్మ్. నమ్మకం ఉంది. హ్మ్. హ్మ్.
సో ఆ నమ్మకాన్ని నేను నిలబెట్టుకున్నాను అనేది నాకు పెద్దగా అది ఒక పొగరే నాకు.
హ్మ్. హ్మ్. ఏమంటారు ఇన్నేళ్ళు చూసిన తర్వాత మీ ఎక్స్‌పీరియన్సెస్, మీ మూవీస్, సీరియల్స్ ఇవన్నీ చూసిన తర్వాత what was his reaction?
He is not there.
ఓహ్! అప్పుడు అప్పుడేమనుకునేవాళ్ళు?
Eighteen years ago.
Oh!
So
Okay. So sorry.
అప్పుడు యా, పెళ్ళి చేసుకొని కంగారు కంగారుగా ఒక పిల్ల కూడా పుట్టించాం, because he was also not well, Parkinson's వచ్చింది.
హ్మ్. ఓహ్!
So mother and father are counting their days అని మాకు తెలిసిపోయి, నేను, my brother, both of us hurriedly we had babies so that they can see.
హ్మ్. చూడొచ్చు, ఆడుకోవచ్చు కొంచెం. Yeah!
Movies, <laughs> so many things we did అండి. My father used to do all sorts of things. He will come, he will become, he's very good.
హ్మ్.
నేనే ఇంత మాట్లాడుతున్నానంటే ఆయన ఇంకా చాలా ఫన్నీ. ఆయన ఎక్కడ వెళ్తే అక్కడ అలా లైట్ వెలిగిపోతుంది.
హ్మ్.
ఎక్ సో మూవీస్లో నేను షూటింగ్ వెళ్ళాక everybody used to search, your father didn't come అని, because he's friends with all the unit people, with all the direction department.
ఆ వైబ్రెంట్‌గా కనిపిస్తూ. okay. హ్మ్. జోవియల్‌గా ఉండు.
Pratap Pothen గారు మూవీలో అంతా, ఇప్పుడు ప్రతాప్ పోతన్ గారు కూడా లేకపోయారు.
హ్మ్. లేరు కదా!
అబ్బా, he used to search. I used to go alone for my, he's like, why didn't you bring your father అంటాడు అంటారు.
హ్మ్. హ్మ్.
Nice memories. Movies గురించి ఏంటి అలా ఏం చెప్పలేదు. He's
ఏమీ అనలేదు. హ్మ్.
he is not that interested in watching every. అది my mother, she is more artistic, more visually cued in.
హ్మ్. హ్మ్.
Songs అయినా, మ్యూజిక్ అయినా, విజువల్ అయినా, my mother, she was the more filmy person in the house.
yeah! హ్మ్.
Father was just happy, that's.
హ్మ్. So మీరు వచ్చినటువంటి ఫ్యామిలీ ఒక ట్రెడిషనల్ ఫ్యామిలీ నుంచి వచ్చిన తర్వాత ప్రోగ్రెసివ్ థాట్స్ అనేవి, ఎందుకు అమ్మాయిని పిల్ల సినిమాల్లోకి పంపించాలి, అలా అయితే ఎలా అనేది పక్క సొసైటీయే కాదు, మీ ఓన్ క్లోజ్ రిలేషన్ రిలేటివ్స్ కూడా అంటారు కదా.
అందరూ- అందరూ.
ఆ టైంలో వాళ్ళకి ఫాదర్ ఇచ్చిన ఆన్సర్ ఏంటి అసలు?
ఎవరు మాట్లాడితే ఏంటి, మా అమ్మాయి అయితే నిప్పు లాంటిది, మాకు తెలుసు, అది చాలు.
హ్మ్.
అన్ ఎన్- ఎంతో మంది మాట్లాడుతూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళకి పని మాట్లాడడం మాత్రమే. అది మనం పట్టించుకుంటే మనం ఎలా బ్రతుకుతాము?
హ్మ్. హ్మ్.
ఆ, ఏవైనా ఒకటి ఏదైనా చెయ్యకుండా దాని గురించి జడ్జ్మెంట్ పాస్ చేయకూడదు అనేవారు. My mother was an advocate. She was practicing in High Court.
హ్మ్.
When she was a junior practicing with a very eminent lawyer, అక్కడ కుళ్ళు పడతారు ఆ ఆఫీస్లో.
Seniors. హ్మ్.
My my mother only is the only lady.
Okay.
మిగతా వాళ్ళందరూ జెంట్స్. సారీ టు సే, ఇది అన్- అన్ని జెంట్స్ గురించి కాదు, కానీ ఒక లేడీగా డెడికేటెడ్గా వర్క్ చేస్తుంది my mother.
హ్మ్. హ్మ్.
ఎక్కడైనా జడ్జి దగ్గర వెళ్తే hundred percent she will get an order and come back. ఎందుకంటే హోంవర్క్ చేసి, ఆ, అది చక్కగా ప్రెసెంట్ చేసి, నీట్గా ఒక జడ్జికి నచ్చినట్టు మాట్లాడి ఆ ఆర్డర్ తీసుకొస్తుంది.
హ్మ్. పోస్ట్పోన్ చేయకుండా.
సో ఆఫీస్లో ఉన్న వాళ్ళని the senior lawyer used to say, "నేర్చుకోరా, నేర్చుకో. ఆ, ఈ అమ్మాయి రెండు పిల్లలు కని ఇప్పుడు వచ్చింది, ఎలా చేస్తుంది, నేర్చుకోరా ఎదవాళ్ళ ఎదవాళ్ళారా" అని చెప్పేవారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి చాలా కుళ్ళయింది.
హ్మ్.
So they started talking obscenely obscenely about my mother.
Oh హ్మ్.
Her senior is encouraging her, why?
ఎందుకు? హ్మ్.
Judge is giving order, why? అన్నీ అబ్సీన్ అబ్సీన్గా మీకు అర్థం అవుతుంది కదా?
అవును, ఆ టాలెంట్ అవన్నీ కాదు, ఇంకేదో రీజన్ ఉంది.
So- ఆ
హ్మ్.
Ladies will face this problem everywhere. So నా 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 ఇంట్లో నేను ఇది చూసాను.
హ్మ్.
So my mother one day ఏడుస్తూ వచ్చింది.
హ్మ్.
వచ్చి my father దగ్గర చెప్పింది, "I will not go. రేపటి నుంచి నేను వెళ్ళను, నన్ను ఫోర్స్ చేయకండి.
నేను మానేస్తున్నాను.
ఆ, నాకొద్దు.
హ్మ్.
ఇంత బూతలు విని నేను వెళ్ళాలి, ఇలాంటి నానా విధంగా మాటలు మాట్లాడుతున్నారు, అది తట్టుకొని నేను వెళ్ళాలని లేదు, నేను వెళ్ళను."
హ్మ్.
అంటే my father said, "నువ్వు వెళ్ళకుండా ఉంటే వాళ్ళకి అది గెలుపవుతుంది."
అవును కదా, నిజం అవుతుంది, నిజం అనుకుంటారు వాళ్ళు.
ఆ, నిజం వదిలేయండి, వాళ్ళకి అది గెలుపు అవుతుంది.
హ్మ్. హ్మ్.
నువ్వు రాకూడదే అనే వాళ్ళు అదంతా మాట్లాడుతున్నారు, ఇదంతా నీకు టార్చర్ ఇస్తున్నారు.
అవును.
నువ్వు ఓటమి ఒప్పుకొని ఇంట్లో ఉండపోతున్నావా, బయటకు వెళ్ళి గెల గెలవపోతున్నావా అని అడిగారు.
హ్మ్.
అలాంటి ఒక ఒక మగాడు ఎక్కడ దొరుకుతారండి?
ఎగ్జాక్ట్లీ.
ఆ?
So True. So true.
ఒక ఒక మొగుడుగా అయినా, ఒక ఫాదర్గా అయినా సేమ్ అలాంటి మోటివేషనల్ వ్యక్తి ఆయన. సో when hundred percent ఎలా పెళ్ళాన్ని నమ్మారు, అలా హండ్రెడ్ పర్సెంట్ నన్ను నమ్మారు, నా వెనక్కే ఉన్నారు.
హ్మ్.
ఎవరు ఏం చెప్పినా ఒక పెద్ద గాసిప్ వచ్చేసింది.
హ్మ్.
ఇది ఎవరికీ తెలీదు, నేను ఇప్పుడు చెప్తున్నాను. ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అనండి తమిళనాడులో, ఆయనకి అప్పుడే అరవై ఉంటుంది, నాకైతే పంతొమ్మిది.
హ్మ్. హ్మ్.
పెద్ద గాసిప్ వచ్చేసింది. That person నన్ను ఉంచుకున్నట్టు, నాకు ఏదో ఇల్లు కొన్ని ఇచ్చినట్టు, ఎక్కడో లండన్లో సంథింగ్ అండ్ ఆల్ పెద్దగా ఎ- అది ఆ, అంటే ఆ, ఇప్పుడులాగే ఆ, అది it's not నిజం అని ఉండాలి అవసరం లేదు, స్వరస్యంగా ఉంటే it will spread. అలా ఎవరైనా వచ్చి నన్నే అడుగుతున్నారు, పెద్ద నాకు సిఫారసు చేయండి, నాకు ఒక కాంట్రాక్ట్ ఇప్పించండి అంతా అడుగుతున్నారు.
హ్మ్. ఓహ్!
ఎంత సిగ్గుగా ఉంటుంది నాకు, ఎంత సిగ్గుగా ఉంటుంది.
అవును.
ఆ టైంలో నా తోడు ఉన్నది నా ఫాదర్.
హ్మ్. సచ్ ఎ గ్రేట్ థింగ్ అండి నిజంగా.
సో నాకు ఆ- దానివల్లనే పీక్లో ఉన్నప్పుడు పెళ్లి చేసి పంపించారు. My mother is not like my father, అంత బ్రేవ్ కాదు. షీ అంటే she is a lawyer కదా, ప్రతిరోజు అందరినీ కలిసే ఫేస్ చేస్తున్నారు కదా, she knows how people think.
ఇవన్నీ ఫేస్ చేస్తున్నారు కదా!
So immediately ఆ గాసిప్ రాగానే నాకు వెతకడం మొదలు పెట్టారు. టూ అండ్ హాఫ్ ఇయర్స్లో పెళ్ళి.
హ్మ్.
ఆ, చాలు చాలు నువ్వు నటించింది అల్లు లేకపోతే పెళ్ళి కాదు.
అవును కదా! హ్మ్. సో, ఏదైతే ముందు భయపడ్డారో, ఎవరైతే కామెంట్స్ చేస్తారనుకున్నారో అవన్నీ వచ్చేసరికి ఇంటి దాకా వస్తున్నాయి. They can't take it. ఇంకా ఆ టైంలో కాలేదింకా. అండ్ హస్బెండ్ వైపు నుంచి ఎలా అనిపించిందప్పుడు?
They don't care.
ఓహ్!
పెద్దరికం అంటే పెద్దరికం అండి.
అవును.
మనం ఎలా ఉన్నామో, మన మనస్తత్వం ఎలా ఉందో అలాగే మనం అవతల వాళ్ళని అనుకుంటాము.
హ్మ్.
మా మైండ్లో చెత్త ఉందనుకోండి, అందరూ చెత్తగానే మనకు కనిపిస్తారు.
నిజం.
మనం పెద్దరికత్వంతో ఉంటే అందరూ మనకి నిజాయితీతో కనిపిస్తారు. మా ఇన్లాస్ అయితే పెద్ద పెద్దవాళ్ళు. మా మా ఆయన అయితే he saving lives, he doesn't have to worry about this.